Friends, welcome to Delta News. Burripalem రోడ్డులో ఈ నెల 4వ తేదీ రాత్రి జరిగిన సత్యనారాయణపై దాడి కేసులో నిందితులను అరెస్టు చేసినట్లు రూరల్ ఎస్ఐ ఆనంద్ వెల్లడించారు. ఈ దాడి ఘటనలో పాల్గొన్న ఐదుగురు వ్యక్తులను నిన్న సాయంత్రం అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచగా, నిందితులకు న్యాయస్థానం 14 రోజుల రిమాండ్ విధించి రేపల్లె జైలుకు పంపినట్లు చెప్పారు. అయితే ఈ దాడి కేసుకు సంబంధించి మరికొంతమందిని అరెస్టు చేయాల్సి ఉందన్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి ఛానల్ ఫాలో అవ్వండి.
రోడ్లోని చౌడంబ దాల్మిల్ కంపెనీలో తెనాలికి చెందిన సత్యనారాయణ అతన్ని వాళ్ళ మేనల్లుళ్ళు, వాళ్ళ బావగారు దాడి చేసిన కేసులో ఈరోజు మణికంఠ, సాయికృష్ణ, మురళి మరియు మణికంఠ స్నేహితులు ఒక ఇద్దరిని, మొత్తం కలిపి ఐదుగురిని సత్యనారాయణ దాడి చేసిన కేసులో అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరచడం అయింది.